జన్మాష్టమికి వెళ్ళాను కానీ ఉట్టి కొట్టినోడికి ఎంత గట్టి బహుమతి ఇచ్చినోడిని ఎవడే చూడలే. ముందు అసలు చెన్నకేశవ చప్పట్లు కొట్టండి. ఆహా, ఇది ఉట్టి ఉత్సవం కాదు, గట్టి ఉత్సవం. Give the big hand.
Hare Krishna. ఎవరైతే ఉట్లోత్సవంలో ఎవరైతే గెలుపొందుతారో మొదటి బహుమతి వాళ్ళకి ఇచ్చిన బిరుదు ఏమిటంటే ఉట్టి వీరుడు.
Prasad. ఆహా, అంటే వట్టి వీరుడు కాదు వాడు, గట్టి వీరుడు, ఉట్టి వీరుడు, కొట్టకపోతే మట్టి వీరుడు.
హరే కృష్ణ.
వండర్ఫుల్, వండర్ఫుల్ రా ప్రసాద్ తీసుకున్నాను.
అదేవిధంగా భూమా జగన్నాథ్ రెడ్డి గారి ద్వారా ప్రసాదాన్ని ఇవ్వవలసి కోరుతున్నాం.
అంటే అంటే వాళ్ళ బ్యాచ్ బ్యాచ్కి ఇచ్చినట్టేనా? ముకుందాపురం బ్యాచ్.
ఫోటో ఇచ్చారా? ఫోటో తీశారా?
అయ్ ఇంకే అరే ఫోటో తీసారా? ఎవర్రా మీరు? భలే వాళ్ళరా మీరు. సరే, ఉట్టి వీరుడికి, ఉట్టి వీరుడికి అద్ది అద్ది. గోవిందా గోవిందా హరే కృష్ణ. గట్టిగా రిపీట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వండర్ఫుల్ రా. ఉట్టి వీరులా? నువ్వు వట్టి వీరుడు కాదు. Very good, very good.
Hare Krishna. Jagannath Reddy గారు ఆయన ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు, ఏదో అర్జెంట్ పని ఉందంట. సో ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. రాధా మనోహర్ ద్వారా జన్మాష్టమి ప్రసాదాన్ని
ఇంతవరకు మనం చేసింది కృష్ణుడితో గోల.
జగన్నాథ్ భూమా జగన్నాథ్.
భూమా జగన్నాథం గారికి మనం ఇద్దాం ఒక మాల. సార్ జపమాల ఒక స్నాప్. శ్రీల ప్రభుపాద్కి thank you sir, చాలా సంతోషం sir. Hare Krishna.
Hare Krishna. Second prize Balayya from Lingam Dinna. Balayya from Lingam Dinna.
Hare Krishna. మన మధ్యలో ఇప్పుడే రమేష్ స్వామి విచ్చేసినారు. సో రమేష్ స్వామి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. హరే కృష్ణ. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.
మళ్ళీ కాదు మా భాగ్యం, మళ్ళీ ఆరు నెలలు కాకుండానే అహోబల లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
అదేవిధంగా సెకండ్ ప్రైజ్ హరే కృష్ణ. ఉట్లోత్సవంలో రెండవ బహుమతి గెలుపొందినటువంటి బాలయ్య రమేష్ స్వామి ద్వారా ఆయన యొక్క రమేష్ స్వామి ద్వారా రెండవ ప్రైజ్ను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉట్లోత్సవంలో ఉట్లోత్సవం
ఉట్టి ఉట్టి వీరుడు టూ, బాహుబలి టూ లాగా ఉట్టి వీరుడు టూ. కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా. మన అదృష్టం కదా రమేష్ అయ్య గారు, మన అదృష్టం, మన భాగ్యం, మన కార్యక్రమం ఇది ఇటువంటి క్షేత్రాల్లో ఉండటం వల్ల భాగ్యం ఇది. బులో బృందావన విహారీ లాల్ కి, శ్రీల ప్రభుపాద్ కి.
అందరూ చెప్పండి. రాధా మనోహర్ ప్రభు గారిని గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఉట్టి వీరుడు త్రీ. ఏం పేరు నాన్న? కృష్ణ హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కి, బృందావన విహారీ లాల్ కి. అది పిల్లలు యువకుల్లో ఉండే శక్తిని కృష్ణ భగవానుడు బయటికి తీస్తాడు. అందుకని ఈ జన్మాష్టమి అంటే కుర్రవాళ్ళ పండగ, యంగ్స్టర్స్.
పుల్లయ్య పుల్లయ్య టీం.
కృష్ణుడు చూడండి, ఎప్పుడు చూసినా యంగ్, అవునా కదా? కొండనెత్తినప్పుడు అదే స్మైలు, యుద్ధం చేసినా అదే స్మైలు, చివరికి భగవద్గీత యుద్ధక్షేత్రంలో చెప్పినా అదే స్మైలు. అందుకని ఏమొచ్చినా మనం ఉట్టి వీరులుగా ఉండాలి తప్ప మట్టి వీరులుగా ఉండకూడదు. బోలో కృష్ణ పరమాత్మకి. ఏ ఏ ఊరు? చిట్టినాయనపల్లిలో గట్టివాడు మా ఉట్టి వీరుడు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే హరే కృష్ణ. అదేవిధంగా అహోబిలం నుంచి పుల్లయ్య వాళ్ళ టీం ఉన్నారా ఇక్కడ? అహోబిలం నుంచి ఎవరైనా ఉన్నారా? ఓకే. సో ఈ యొక్క కార్యక్రమంలో చివరిగా రమేష్ స్వామి వచ్చినారు. ఆయన నాలుగు తరాల నుంచి వాళ్ళు నరసింహస్వామికి ఇక్కడ సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఇస్కాన్ సంస్థకు ఆయన ఇక్కడ మేము మొదటి నుంచి స్టార్ట్ చేసిన నుంచి మాకు వెనకుండి కూడా నడిపిస్తున్నాడు.
ఏవైనా ఇక్కడ అవసరం ఉంటే కూడా ఆయన మాకు గైడ్ చేస్తూ ఇస్కాన్ సంస్థ ఇక్కడ రావాలి, మీ వాళ్ళు చాలామంది ఇక్కడ నరసింహస్వామి దర్శనానికి వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఇస్కాన్ ఉంటే కన్నా బాగుంటుంది వాళ్ళకందరికీ కూడా అని చెప్పేసి ఆయన మాకు వెనుకండి కూడా చాలా సపోర్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్ప కోరుతున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒక్క రెండు నిమిషాలు మీరు ఓపిక పట్టుకుంటే ఈ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి సందేశాన్ని రమేష్ స్వామిని ఒక రెండు నిమిషాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. హరే కృష్ణ.
పర్లేదు, పది నిమిషాలు ఉండి వింటాం.
వందే బృందావనచరం పల్లవీజనవల్లభం జయంతి సంభవం ధామ వైజయంతి విభూషణం నాథాయైవ నమః పదం భవతు నశ్చిత్రైశ్చరిత్రక్రమైః భూయోభిర్భువనాన్యమో నికుహనాం గోపాయ గోపాయతే. కాళిందీ రసికాయ కాళీయపణిః పాదస్ఫటావాటిక రంగోహత్సంగ విసంగ చంద్ర మధురా పర్యాయతే. అద్భుతమైన నృసింహావతారం. ఆ నరసింహావతారం తదనంతరం ఏర్పడిన ఈ కృష్ణావతారం. కృష్ణావతారంలోనే బాలకుడుగా పుట్టి జన్మించి బహువిధమైన శ్రేష్టలు జరిపి ప్రపంచానికి తెలివితేట చెప్పించిన ఆ కృష్ణ పరమాత్మని వందే కృష్ణం జగద్గురుం వసుదేవసుతం ధీరం కంసదారూఢమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మొట్టమొదటి గురువు ఎవరంటే ప్రపంచానికి కృష్ణ పరమాత్ముడు. అటువంటి కృష్ణ పరమాత్ముడు జన్మించిన శ్రావణ మాస కృష్ణపక్ష అష్టమి రోహిణి నక్షత్రం కలిసిన ఈ పర్వదినంలో ఆ కృష్ణ పరమాత్మని ఇప్పటి నుంచి మిడ్ నైట్ అనగా పాదరాత్రికి పన్నెండు గంటలకు సుమారు భగవంతుడు అవతరించిన సమయం. దాన్ని మనకు ఇక్కడ కూడా కొన్ని క్షేత్రాల్లో జరుగుతున్నది. అయినా ప్రతి ఒక్క మానవుడికి తెలియపరిచేటట్టు ఈ కృష్ణ చైతన్యం ఈ యొక్క ఇస్కాన్ సంస్థ ప్రతి ఒక్క మానవుల్లో ఈ కృష్ణుణ్ణి కేవలం భగవంతుని ధ్యాన నామ సంకీర్తనంలో మాత్రమే భగవంతుని సాయుధ్యం పొందొచ్చు అని శాస్త్రం చెప్తుంది కనుక వేరే ఏమి భగవంతుడు అపేక్షించడు. కేవలం వారి యొక్క నామస్మరణమే ప్రతి ఒక్కరికి ముఖ్యమైనది కనుక ఆ ఒక్క కృష్ణ ఇంటర్నేషనల్ సొసైటీ వారి తరపున ఈ అహోబిలంలో స్థాపించిన ఈ ఒక్క ఇస్కాన్ ద్వారా ప్రతి ఒక్క భక్తుడికి, ప్రతి ఒక్క మానవునికి మంచి సందేశాన్ని, అమూల్యమైన సందేశాన్ని గురులాంటి వారు చెప్పుతూ ఈ ఒక్క సంస్థ ద్వారా యావత్ ప్రపంచం ఉండే భక్తులందరూ కృష్ణ భక్తులుగా తయారై వారి యొక్క సంగీత నామ సంకీర్తనం చేయాలని చెప్పి మరి మరి కోరుతూ ఈ ఒక్క సంస్థానం అనేది త్వరలోనే అత్యద్భుతంగా వెలిగి ఇంటర్నేషనల్ నుంచి వచ్చే యావత్ భక్తులకి అన్ని విధమైన సౌకర్యాన్ని కల్పించి వారి అందరికీ ప్రతి ఒక్క భక్తుడికి అన్ని విధమైన సౌకర్యం కల్పించాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని శ్రీ కృష్ణ పరమాత్మని వారి యొక్క దివ్య చరణారవిందంలో ప్రార్థించి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాతి అత్యంత వైభవాత్ శ్రీ కృష్ణ పరమాత్మాయ నమః.
గోవిందా గట్టిగా. చూశారా వారి కంఠంలో ఎంత మాధుర్యం ఉందో, ఎంత భక్తి ఉందో, ఎంత శక్తి ఉందో. మన చంద్రకేశ ప్రభు చెప్పినట్లుగా వారికి ఆ శక్తిని, ఆ భక్తిని, ఆ మాధుర్యాన్ని ఇచ్చినటువంటి వాడు నరసింహస్వామి కదా. వారి సేవలో ఎన్నో తరాలుగా అలా తరిస్తూ ఉన్నారు. ఉదయమే చెప్పినట్టున్నాను, అన్నమయ్య అంటాడు, కంటిమి నేడిదే గరుడాచలపతి, ఇంటి వేలు పగు ఈశ్వరుడితడు. కంటిమి నేడిదే గరుడాచలపతి, శ్రీ నరసింహుడు చిన్మయకాంతుడు దానవాంతకుడు దయానిధి. శ్రీ నరసింహుడు చిన్మయకాంతుడు దానవాంతకుడు దయానిధి. నానా విధముల నమ్మిన వారిని, నానా మహిమల నమ్మిన వారిని సేవలు గొని గాచే విభుడితడు. నానా మహిమల నమ్మిన వారిని సేవలు గొని గాచే విభుడితడు. కంటిమి నేడిదే గరుడాచలపతి. ఆ గరుడాచలపతి, ఆ, ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మన మీద ఉండబట్టి అచ్చకోహి స్వయం విష్ణు చరరూపీణ సంశయ అంటే ఏమిటంటే ఆ లోపలుండే నరసింహస్వామి కదలడు, అక్కడ అర్చక స్వామి కదులుతాడు. ఇద్దరికి ఏమీ తేడా లేదు. ఆయన కదలని విష్ణువు, ఈయన కదిలే విష్ణువు. కాబట్టి మన భాగ్యవశాన వారి యొక్క అనుగ్రహ భాషణం మనకు లభ్యమైంది, వారి దర్శనం మనకు లభ్యమైంది. విష్ణువుని పొందడం ఎంత ముఖ్యమో దానికంటే ముందు విష్ణు భక్తుల దర్శనము అనుగ్రహం పొందడం ముఖ్యం. ఇవాళ మనం పొందాం, ఇది మన అదృష్టం. బోలో అహోబల నవనారసింహదేవ భగవానికి, ప్రహ్లాద వరద గోవిందా గోవిందా. హరే కృష్ణ. చాలా సంతోషం స్వామి.
హరే కృష్ణ. రాధా మనోహర్ గారిని రమేష్ స్వామికి శాలువాతో సత్కరించి ఒక జన్మాష్టమి ప్రసాదాన్ని ఇవ్వాల్సింది కోరుచున్నాం.
మా భాగ్యం స్వామి.
హరే కృష్ణ. ఇప్పటికే లేట్ అయిపోయింది. డ్రామా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి. కాబట్టి మీరందరూ కూడా భోజనం చేసిన వాళ్ళు అంటే భోజనం చేసి అందరూ ఇక్కడ కూర్చోండి.